ఒక్కొక్కడికి ఒక్కొక్కలా తెలుసుకోవాలనుకుంటాడు. ఒకడు భగవంతుణ్ణి స్త్రీ రూపంలో అనుకుంటాడు, ఒకడు భగవంతుణ్ణి పురుష రూపంలో అనుకుంటాడు, ఒకడు భగవంతుణ్ణి ఏదైనా జంతువు రూపంలో అనుకుంటాడు. అది అనుకునేవాడి భావన బట్టి ఉంటుంది. దాన్నే సౌలభ్యము అని చెప్పేసి అంటారు. నిజానికి భగవంతుడికి ఎటువంటి రూపము లేదు, భగవంతుడికి ఎటువంటి నిర్దిష్టమైన ఆకారము లేదు. భగవంతుడి
ఎస్, నమస్తే అండి. భగవంతుణ్ణి ఒక్కొక్కడు ఒక్కొక్క రూపముగా అనుకుంటాడు. ఒకడు స్త్రీ రూపముగాను, మరి ఒకడు పురుష రూపముగాను, మరి ఒకడు జంతు రూపముగాను అనుకుంటాడు. కారణం అది వారి భావనను బట్టి ఉంటుంది. అంతేకాదండోయ్, వారి సౌలభ్యమును బట్టి కూడా ఆ విధముగా అనుకోవచ్చు. ఏం సార్, మీకు అట్టి సౌలభ్యం ఉన్నప్పుడు మరి మేము క్రీస్తులో భగవంతుని చూడడం తప్పంటారా? ఇట్టి మీరుండబట్టే క్రీస్తు మాకు ఒక మాట చెప్పి ఉంచారు, జ్ఞానులను వారి కుయుక్తులో ఆయన పట్టుకుంటాడు అని. ఏం సార్, మీకైతే భగవంతుణ్ణి జంతువులలో కూడా చూసేటువంటి సౌలభ్యం కావాలి, మాకైతే భగవంతుణ్ణి క్రీస్తులో చూసేటువంటి సౌలభ్యం ఉండకూడదా? మీకు ఒక న్యాయం, మాకొక న్యాయం అంటారా? ఏమో మీరే ఆలోచించండి సార్. Thank you, నమస్తే.